జై Shriram, welcome to Divyasri kitchen. ఈరోజు కిచెన్లో మంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. అండ్ లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. And first time cheese try చేశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చిన్న టిప్స్ ఒకటి రెండు టిప్స్ షేర్ చేస్తున్నాను, వాటిని ఫాలో అయ్యి చేశారనుకోండి కళ్ళు మూసుకొని మీరు చీజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ పిల్లలకి చాలా బాగా ఇష్టం కదా చీజ్ అంటే, స్పెషల్ చిన్న పిల్లలకి బ్రెడ్ పైన కానివ్వండి, ఇట్లా చపాతీల పైన కానివ్వండి, చీజ్ని ఇట్లా స్లైస్ చేసి కొంచెం ఇట్లా సాగుతూ ఉంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పిల్లలు మాత్రం చాలా ఇష్టం చీజ్. అండ్ మార్నింగ్ మార్నింగ్ నిన్న ఎడిట్ చేసిన వీడియో అయితే పెట్టుకొని కొంచెం హ్యాపీగా చూస్తూ ఇంట్లో పని చేసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది నిన్న వాళ్ళందరూ అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేయడం. అండ్ నేను లేకపోవడం కొంచెం బాధాకరంగానే ఉంది, బట్ వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఫుల్ హ్యాపీ అనమాట. వాళ్ళు సంతోషంగా ఎంజాయ్ చేస్తారు కదా నా తరఫున. అండ్ సంతోషం ఏంటి అంటే నా కోసం ఒక వీడియో చేసి పంపించారు, చాలా ఒక గుర్తుగా కొన్ని సంవత్సరాల తరబడి ఇలా గుర్తుండిపోద్ది అనమాట. అంటే ఈ పొయ్యి నన్ను ఎంత దారుణంగా నలుగుట్లో నవ్వుల పాలు చేసిందంటే ఒక్కసారి చూడండి. అది వస్తుంది, ఇది చూడండి, ఇదే రాకపోయేది అసలు యాక్చువల్గా, తక్కువ పెడితే పోయి.
ఏం చేయాలి?
అవునా అవునా నేనేమంటున్నా, ఆ ఇంటికాడ ప్రాబ్లం ఉందని చెప్తున్నా.
అది టూ డేస్ ఒక్కరోజు కాదు, టూ త్రీ డేస్ నుంచి అది ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం లేకపోతే తీసుకొస్తామా?
దొంగ
మంట ఏమన్నా సాఫ్ వస్తుందా? మంచిగా వస్తుందా మంట?
రెండు హైలో పెట్టరా ఒకసారి. యాక్చువల్గా త్రీ డేస్ అని చెప్పాను కానీ ఇది వారం రోజుల నుంచి సతాయిస్తుందండి. పెద్ద పొయ్యి అనేది సిమ్లో పెడితే మొత్తం ఆఫ్ అయిపోవడం, పెద్దగా మంట రాకపోవడం ఉండే అనమాట. అక్కడికి రిపేర్ కాడ తీసుకెళ్తే అది అసలు ఏ రిపేర్ చేయకుండా అది మంచిగా దానంతట అది వెలుగుతుందనమాట. నన్ను అట్లా బ్లేమ్ చేసింది వాళ్ళందరి ముందు. అండ్ రేపటి నుంచి నీతో వాడకం మామూలుగా ఉండదని చెప్పేసుకొని మనసులో తీసుకొని వచ్చేసాను. అండ్ రాగానే ఫస్ట్ నాకు చీజ్ ఎప్పటి నుంచో చెయ్యాలని ఉండే అనమాట. అండ్ అన్ని పాలు వేస్ట్ చేయడం అవసరమా, ఒకవేళ వన్స్ రాలేదనుకో అటు పన్నీర్కి కాకుండా ఇటు చీజ్కి కాకుండా వేస్ట్ అయిపోతుందన్న భయానికి నేను ఎప్పుడూ చీజ్ చీజ్ దగ్గరికి వెళ్ళలేదన్నమాట చేయడానికి. అండ్ ఈరోజు ఎలాగైనా సరే వేస్ట్ అయితే వేస్ట్ అయింది, లేకపోతే దాన్ని ఏదో ఒకలాగా ఏదైనా ఒక ట్రై చేయాలని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఒక చిన్న టిప్ అనమాట, ఏంటి అంటే మనం పచ్చిపాలే అండి, వాటిని అస్సలు కా కాచాల్సిన పని లేకుండా చీజ్ చేసుకోవాలి. ఇది మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాచి చల్లార్చిన పాలు కాకుండా పచ్చి పాలు ఉంటాయి కదా, ఆ పచ్చి పాలల్లో ఒక గ్లాస్ వెనిగర్లా సారీ ఒక గ్లాస్ నీళ్ళల్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వెనిగర్ కలపండి. కలిపేసి దాన్ని డైల్యూట్ చేసేసి ఈ పచ్చి పాలు జస్ట్ స్టవ్ ఆన్ చేసి పాలు పొయ్యి మీద పెట్టి ఈ వెనిగర్ మొత్తం అందులో పోసి కలపండి.
ఇట్లా లైట్గా పాలు పగులుతూ మనకి చాలా స్మూత్గా ఏమంటారు సాఫ్ట్గా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట పన్నీరు. ఆ టైంలో ఇంకా అంతకంటే ఎక్కువగా కుక్ చేయొద్దు. చేస్తే ఏమవుతుందంటే అది హార్డ్గా అయిపోయి మనకి పన్నీర్ లాగా అవుతుంది. అలా కాకుండా ఇలాగ సాగే విధంగా ఉన్నప్పుడు, లైట్గా పగిలి ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని ఈ పన్నీర్ ముద్ద లాంటి దాన్ని మొత్తం కూడా ఆ గోరువెచ్చని నీళ్ళలో స్పూన్ తోటే మొత్తం ఒక దగ్గరికి ముద్దలాగా అనేసుకోవాలన్నమాట. ఇంతకంటే ఎక్కువ కుక్ చేశారు అనుకోండి, అది పన్నీర్ అయిపోతుంది, చీజ్ అవ్వదు. ఇట్లా అయిపోయిన దాన్ని వెంటనే చల్ల నీళ్ళలో వేసి, రూమ్ టెంపరేచర్ వాటరే, మరి కూల్ వాటర్ ఏం అవసరం లేదు. ఇలా వేసి బాగా అందులో ఉన్న గోరువెచ్చటి నీళ్ళు మొత్తం పోయేంత వరకు చేతితో ఒత్తుతూ ఉండాలన్నమాట. ఇలాగ నీళ్ళు మొత్తం పోయి ఆ పన్నీర్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగ మొత్తం వాటర్ ఒత్తేసి ఆ చీజ్ ముద్దని మళ్ళీ ఈ గోరువెచ్చని నీళ్ళలో వేసేసేయాలి. వేసేసి ఆ గోరువెచ్చని నీళ్ళు మొత్తం కూడా ఈ ముద్దకి ఏమంటారు లోపటి వరకు ఆ గోరువెచ్చని నీళ్ళన్నీ తా తాకే విధంగా, అంటే మొత్తం ఆ ముద్ద మొత్తం గోరువెచ్చని నీళ్ళలో మునిగే విధంగా ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచేసి మళ్ళీ అందులోకించి తీసి చల్ల నీళ్ళలో వేసుకోవాలి. ఇట్లా ఈ ప్రాసెస్ ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ కంటే ఎక్కువ చేయాలి. ఇట్లా చేస్తేనే దానికి చీజ్కి సాగే గుణం వస్తుంది అనమాట. లేదంటే కొంచెం హార్డ్గా ఉంటుంది. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ఇక్కడ సాల్ట్ చీజ్ కాకుండా నార్మల్గా ప్లెయిన్గా చేశాను, కొంచెం చప్పగా ఉంటుంది. అండ్ ఒకవేళ మీకు నీళ్ళు చల్లగా అయిపోతే ఈ ప్రాసెస్లో మళ్ళీ కొంచెం గోరువెచ్చ చేసుకొని నేను చెప్పిన ప్రాసెస్ అనమాట. కాసేపు వేడి నీళ్ళలో ఉంచి తర్వాత చల్ల నీళ్ళలో వేసి గట్టిగా పిండేసి మళ్ళీ వేడి నీళ్ళలో వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ అట్లా చేస్తూ ఉంటే మనకి మధ్యలోనే తెలిసిపోతూ ఉంటుంది ఇది బాగా సాగుతూ మంచిగా చీజ్ లాగా తయారైందని మనకు అర్థమైపోతుంది. అట్లా బాగా సాగేటట్టుగా వచ్చిన తర్వాత ఇంకొక రెండు సార్లు గోరువెచ్చని నీళ్ళలో డిప్ చేసి చల్ల నీళ్ళలో వేసేసి కడిగేసి దీనిపైన ఏదైనా బరువు పెట్టి అందులో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు అలా బరువు పెట్టేసేయాలన్నమాట. నేనైతే ఒక చిల్లుల గిన్నెల దీన్ని మొత్తం కూడా నీళ్ళు స్క్వీజ్ చేసి ఇట్లా ముద్దలాగా పెట్టేసి దానిపైన బరువు పెట్టానమాట. లేదంటే ఒక క్లాత్లో పెట్టి గట్టిగా చుట్టేసి దానిపైన బరువు పెట్టినా కూడా ఎలా అయినా కూడా అందులో నుంచి వాటర్ మొత్తం పోయే విధంగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి మీకు నేను చీజ్ని ఇట్లా తీసి చూపిస్తున్నాను. ఎంత బాగా సాగుతూ చీజీగా ఎట్లా ఉంది కదా. అండ్ ఇది మీరు పిజ్జా చేసుకుంటే పిజ్జాలో వేసుకోవచ్చు, లేదంటే బ్రెడ్ టోస్ట్ చేసుకొని పైన చీజ్ స్లైస్లు వేసుకుంటాం కదా బయట నుంచి తెచ్చి, బయట నుంచి తెచ్చే పని లేకుండా అట్లా ఇంట్లో ఉన్న వాటితో చేయొచ్చు అనమాట. చూడండి నేను ఇది చాలా చిన్నగా మందం తక్కువ ఉంది కాబట్టి నేను దీన్ని గ్రేట్ చేద్దామంటే చేయలేకపోయాను. కాబట్టి నేను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి బ్రెడ్ టోస్ట్ చేద్దామని చెప్పేసి బ్రెడ్ టోస్ట్ మీద పెడుతున్నాను. ఇది వన్ సైడ్ మొత్తం కాలిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడు పెడితే ఇంకొంచెం మంచిగా సాగుతూ వస్తుంది అనమాట. అంటే అది మెల్ట్ అయిపోయి ఇట్లా వన్ సైడ్ కుక్ అయిపోయిన తర్వాత ఇట్లా ఇంకో సైడ్ కుక్ అయిన బ్రెడ్ని దీనిపైన క్లోజ్ చేసి పిల్లలకి ఇవ్వండి. ఎంత బాగా టేస్టీగా ఉంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మీరు ఈ ప్లేస్లో కొంచెం సాస్, వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేయొచ్చు అనమాట. అండ్ చీజ్ మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కూడా మీకు ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఎలా అనిపించిందో కూడా మెన్షన్ చేయండి. అండ్ ఇది ఈరోజు మినీ వ్లాగ్ అనమాట. వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.